Welcome to V I P I Vijay in public issues talks. ఒక్కొక్క అంశంతో మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు కూడా మరి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ సంబంధించి ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. గత మూడు నెలలుగా విద్యార్థి సంఘాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు అన్నీ కూడా మరి ధర్నాలు, రాస్తారోకులు అవన్నీ కూడా చేసి మరి విద్యార్థులకి రియంబర్స్మెంట్ ఇప్పించండి, స్కాలర్షిప్ ఇప్పించండి. దీనికి కారణం ఉంది. విద్యార్థులు ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారో, డిగ్రీ కాలేజీలో కావచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు, లేదంటే ఇంటర్మీడియట్ కాలేజీలో కావచ్చు, సర్టిఫికెట్ కోసం వాళ్ళు యజమానుల దగ్గరికి వెళ్తే మేము సర్టిఫికెట్స్ ఇవ్వము, మాకు ప్రభుత్వము రియంబర్స్మెంట్ ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి మేము సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్పేసి, మీకు సర్టిఫికెట్స్ కావాలంటే డబ్బులు కట్టాలి. డబ్బులు లేకనే పేద విద్యార్థులు ప్రభుత్వం ఇచ్చేటువంటి రియంబర్స్మెంట్ మీరు చదువుకుంటే వీళ్ళని డబ్బులు కట్టమని చెప్పి అడగడం అనేది కొంచెం బాధాకరం. సార్, తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది విద్యార్థులు సర్టిఫికేట్ అవసరం ఉండి ఎక్కడో అప్పు ఏదో చేసి బంగారం తాకట్టు పెట్టి సర్టిఫికేట్ తీసుకున్న సంఘటన కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇది ఒక విషయం అయితే సార్, అల్టిమేటం యాజమాన్యాలు ఇచ్చేస్తే ప్రభుత్వం వాళ్ళతో చర్చించి పన్నెండు వేల సంథింగ్ స్కాలర్షిప్లో సగం ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. ఇంతవరకు ఆ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ లేదు. మళ్ళీ యాజమాన్యాలు బందుబాట పట్టే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఇది ఇలా ఉండగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అవైలబిలిటీ పిఎస్ మరి ఈ స్కూల్స్ ద్వారా రాష్ట్రంలో వేల మంది విద్యార్థులు ఉచితంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్న, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు విద్యార్థులు, ఆర్థికంగా వెనుకబడి ఉండి చదువుకోవాలనే ఉద్దేశం ఉన్న ఈ విద్యార్థులు మరి బెస్ట్ అవైలబిలిటీ స్కూల్స్ ద్వారా ఉచితంగా విద్యను పొందుతూ ఉంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఇవ్వట్లేదు, రియంబర్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ వాళ్ళు ప్రభుత్వాన్ని అడిగి అడిగి చివరికి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే బెస్ట్ అవైలబిలిటీ స్కూల్స్ యాజమాన్యాలు ఏకంగా తల్లిదండ్రులకే సందేశం పంపించారు, మీరు మీ పిల్లల్ని మా పాఠశాలకు పంపించకండి, మేము చదువు చెప్పము, మాకు ప్రభుత్వం నుంచి ఎట్లాంటి రియంబర్స్మెంట్ రాలని చెప్పేసి ఒక కఠినమైన నిర్ణయం. ఎలాగైతే మరి గ్రాడ్యుయేషన్ సంబంధించిన విద్యా సంస్థలు మరి మేము బంద్ పెడతామని చెప్పేసి ఒకసారి ప్రభుత్వం చర్చించో, ఇప్పుడు వీలైతే ఏకంగా మీ పిల్లల్ని పంపించకండి పాఠశాలకి, మేము చదువు చెప్పము, మేము ఉచితంగా చదువు చెప్పలేము, ప్రభుత్వం మాకు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అని కఠినంగా యాజమాన్యం చెప్పడం. చూడండి, ఇది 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 అక్టోబర్ మాసం. ఈ మాసంలో పిల్లలు సిక్స్త్ క్లాస్ వాళ్ళు, సెవెంత్ క్లాస్ వాళ్ళు, ఫోర్త్ క్లాస్ వాళ్ళు, నైన్త్ టెన్త్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి వీళ్ళు ఈ అక్టోబర్ మాసంలో పాఠశాలకు రావద్దు, మీరు బంద్ చేయండి అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థుల పరిస్థితి ఏంటి? బెస్ట్ అవైలబుల్ స్కూల్లో వాళ్ళు సీట్ సాధించుకుని నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చాలా ముఖ్యమైన దశ ఇది. ఈ టెన్త్ క్లాస్లో ఈ సమయం లోపల ప్రతిరోజు ప్రతి నిమిషం వాళ్ళకి చాలా ముఖ్యమైనది. అలాంటి ఈ సమయాల్లో మరి పిల్లల్ని బడికి రానివ్వకుండా యాజమాన్యాలు ఆపడం, ఇది యాజమాన్యాల మిస్టేక్ కనిపిస్తూ ఉందా, మరి ప్రభుత్వం కనిపిస్తుంది? ఈ రెండింటి చర్య వల్ల విద్యార్థి విద్యార్థి భవిష్యత్తు పైన మరి ఒక మచ్చ పడే ఏర్పడుతుంది. అట్లాగే విద్యార్థులు మానసికంగా బాధపడే అవకాశం ఉంటుంది. టెన్త్ క్లాస్ విద్యార్థులు మానసికంగా బాధపడే ఎగ్జామ్స్ సరిగా రాయలేరు, వాళ్ళు చదవలేరు. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించి కేవలం VIPI-Talks మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తుంది తప్ప ఏదో డామినేటింగ్ అట్లాంటిది ఏం చేయట్లేదు. ప్రభుత్వం కానీ ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ఈ ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో ఎక్కడి అక్కడ ఎమ్మెల్యేస్, మరి ఆ ఎమ్మెల్యేలు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురారు. ప్రభుత్వం తెలిసే ఉంటుంది, అయినప్పటికీ కొంచెం ఒత్తిడి తీసుకొస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. Thank you so much. V I P I, నేను విజయ్ కుమార్ నార్మల్ టాక్స్.